శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీగురవై నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతున స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజాదీతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః అర్దయిత్వా పురీం లంకాం అభివద్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వస్య రైరం జహిరావిణం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్యోత్స్నా శుద్ధాం శశీతజటాజూటమకుటాం వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధతతే మధుక్షీరద్రాక్షా మధురిమధురీణాః ఫణితయః. హరి ఓం.
బాలకాండము 45వ సర్గము. క్షీరసాగర మథనము, శివునిచే హాలాహల భక్షణము, అమృతము కొరకై దేవాసురుల సంగ్రామము. విశ్వామిత్ర వచఃశ్రుత్వా రాఘవ సహ లక్ష్మణః విస్మయం పరమం గత్వా విశ్వామిత్రం అధాబ్రవీత్. విశ్వామిత్రుడు మృదువచనములతో వినిపించిన మధుర గాథను విని లక్ష్మణునితో కూడిన రాముడు అమితాశ్చర్యమునకు లోనై ఆ మహర్షితో ఇట్లనెను: అత్యద్భుతమిదం బ్రహ్మన్ కథితం పరమం త్వయా గంగావతరణం పుణ్యం సాగరస్యాపి పురాణం.
పూరణం. ఓ బ్రహ్మర్షి, గంగ దివి నుండి భూమికి అవతరించుట, సాగరమును నింపుట మొదలగు ఘట్టములతో కూడిన ఈ గంగావతరణ కథ అత్యద్భుతమైనది, మిక్కిలి శ్రేష్టమైనది, పుణ్యప్రదమైనది. తస్య సా సర్వరీ సర్వా సహ సౌమిత్రిణా తదా జగామ చింతయానస్య విశ్వామిత్ర కథాం శుభాం. విశ్వామిత్రుడు వచించిన శుభప్రదమైన ఆ కథను లక్ష్మణునితో కూడి చర్చించుచుండగా రామునకు ఆ రాత్రి తెలియకయే గడిచిపోయెను. తతః ప్రభాతే విమతే విశ్వామిత్రం మహామునిం ఉవాచ రాఘవో వాక్యం కృతాహ్నిక మరిందమః. అనంతరము ప్రశాంతమైన ప్రభాత సమయమున శత్రు సంహారకుడైన రాఘవుడు ఆహ్నిక కార్యక్రమములను ముగించుకొని ఉన్న విశ్వామిత్ర మహామునితో ఇట్లు నుడివెను. గతా భగవతీ రాత్రి శ్రోతవ్యం పరమం శృతం క్షణభూతేవ నౌ రాత్రి సంవృత్తేయం మహాతపః ఇమాం చింతయతః సర్వాం నిఖిలేన కథాం తవ. విని తీరవలసిన ఉత్తమ గాథను వింటిమి, రాత్రి పవిత్రముగా గడచినది. ఓ తపస్వి, ఈ కథను పూర్తిగా మననము చేయుచుండుటతో మాకు రాత్రి అంతయు క్షణము వలె గడిచిపోయినది. తరామ సరితాం శ్రేష్టాం పుణ్యాం త్రిపదగాం నదీం నౌ రేషా హి సుఖాస్తీర్ణ ఋషీణాం పుణ్యకర్మణాం భగవంతమిహ ప్రాప్తం జ్ఞాత్వా త్వరితమాగత. ఓ మునీశ్వర, నదులలో శ్రేష్టమైనదియు త్రిపథగామినియు అయిన పవిత్ర గంగానదిని మనము దాటుదము. నిరంతరము పుణ్యకార్యముల యందే నిమగ్నులయుండు ఋషుల యొక్క నావ ఇచటనున్నది. ఇందు చక్కని ఆసనములు ఏర్పరచబడి ఉన్నవి. పరమ పూజ్యులైన మీరు ఇచ్చటికి వచ్చినట్లు గ్రహించి వారు పంపగా నావ త్వరితగతిని ఇచ్చటికి చేరియున్నది. తస్య తద్వచనం శ్రుత్వా రాఘవస్య మహాత్మనః సంతారం కారయామాస సర్షి సంగస్సరాఘవః. అంతట విశ్వామిత్రుడు మహాత్ముడైన రాఘవుని పలుకులను విని ఋషులందరితోడను రామలక్ష్మణుల తోడను కూడి నదిని దాటెను. ఉత్తరం తీరమాసాద్య సంపూజ్యర్షిగణం తదా గంగాకూలే నివిష్టాస్తే విశాలాం దదృశుః పురీం. అట్లు ఉత్తర తీరమునకు చేరిన పిమ్మట విశ్వామిత్రుడు తాము నదిని దాటుటకై తోడ్పడిన ఋషులను పూజించెను. పిమ్మట వారు గంగా తీరమున ఒక్క క్షణమాగి విశాల అను నగరమును దర్శించిరి. తతో మునివరస్తూర్ణం జగామ సహ రాఘవః విశాలాం నగరీం రమ్యాం దివ్యాం స్వర్గోపమాం తదా. అనంతరము విశ్వామిత్ర మునీశ్వరుడు రామలక్ష్మణులతో కూడి వెంటనే విశాల నగరమునకు చేరెను. రమ్యమైన ఆ నగరము అమరావతి వలె దివ్యముగా విరాజిల్లుచుండెను. అధ రామో మహాప్రాజ్ఞో విశ్వామిత్రం మహామునిం పప్రచ్ఛ ప్రాంజలిర్భూత్వా విశాలాం ఉత్తమాం పురీం. మిక్కిలి ప్రజ్ఞాశాలి అయిన శ్రీరాముడు విశ్వామిత్ర మహామునికి నమస్కరించి ఉత్తమమైన విశాల నగర వైభవ విశేషములను గూర్చి తెలుపుడని అభ్యర్థించెను.
కతరో రాజవంశోయం విశాలాయాం మహామునే శ్రోతుమిచ్ఛామి భద్రం తే పరం కౌతూహలం హిమే. ఓ మహాముని, ప్రస్తుతము ఈ విశాల నగరమును ఏ రాజవంశము పరిపాలించుచున్నది? దానిని గూర్చి వినవలనని కుతూహల పడుచున్నాను, దయతో తెలుపుడు, మీకు పుణ్యముండును. తస్యత్తద్వచనం శ్రుత్వా రామస్య మునిపుంగవః ఆఖ్యాతుం తత్సమారేభే విశాలస్య పురాతనం. అంతటా మునీశ్వరుడు శ్రీరాముని ప్రశ్నను విని విశాల నగరం యొక్క ప్రాచీన వైభవమును గూర్చి ఒక సంఘటన గూర్చి వినుము. అంతటా మునీశ్వరుడు శ్రీరాముని ప్రశ్నను విని విశాల నగరము యొక్క ప్రాచీన వైభవమును గూర్చి తెలుపుటకు ఉపక్రమించెను. శ్రూయతాం రామశక్రస్య కథాం కథయత శుభాం అస్మిన్ దేశేతు యద్వృత్తం తదపి శృణు రాఘవ. ఓ రామ, శుభకరమైన దేవేంద్రుని కథను వివరించెదను వినుము. అట్లే ఈ దేశమున జరిగిన ఒక సంఘటనను గూర్చియు వినుము. పూర్వం కృతయుగే రామ దితే పుత్ర మహాబలాః అదితేశ్చ మహాభాగ వీర్యవంత సుధార్మికాః. ఓ రామ మహానుభావ, పూర్వకాలమున కృతయుగమునందు దితిపుత్రులు బలశాలురుగను అదితి కుమారులు ధర్మబుద్ధి కలిగి మహాపరాక్రమశాలురుగను ఉండిరి. తతస్తేషాం నరశ్రేష్ఠ బుద్ధిరాసీన్ మహాత్మనాం అమరా అజరాశ్చైవ కథం శ్యామ నిరామయాః. ఓ నరోత్తమ, మహాత్ములైన ఆ దేవతలకును దైత్యులకును మనకు రోగములు ముసలితనము మరణము లేకుండుట ఎట్లు అను ఆలోచన కలిగెను. తేషాం చింతయతాం రామ బుద్ధిరాసీన్ మహాత్మనాం క్షీరోదమధనం కృత్వా రసం ప్రాప్స్యమ తత్ర వై. ఓ రామ, మహాత్ములు ఇట్లు ఆలోచించుచుండగా క్షీరసాగరమును మధించి దాని నుండి అమృతమును పొందుదము అను ఉపాయము వారికి తట్టెను. తతో నిశ్చిత్య మథనం యోక్త్రం కృత్వా చ వాసుకిం మంధానం మందరం కృత్వా మమంధుర మితౌజసః. మిక్కిలి శక్తి సంపన్నులైన ఆ దేవదానవులు మందర పర్వతమును కవ్వముగను వాసుకిని త్రాడుగను చేసుకుని క్షీరసాగరమును చిలికిరి. అధవర్ష సహస్రేణ యోక్త్ర సర్పశిరాంసి చ వమంత్యతి విషం తత్ర దదంసుర్ద శనైశిలాః ఉత్పపాతాగ్ని సంకాశం హాలాహల మహావిషం తేన దగ్ధం జగత్సర్వం స దేవాసుర మానుషం. ఇట్లు సముద్ర మథనము 1000 సంవత్సరములు జరిగిన పిమ్మట కవ్వపుత్రాడుగానున్న వాసుకి విషమును గ్రక్కుచు తన కోరలచే శిలలను కాటువేయసాగెను. వాసుకి కోరల నుండి అగ్నిజ్వాలల వలె భయంకరమైన హాలాహల మహావిషము బయల్వెడలెను. ఆ విషాగ్ని దేవతలతో అసురులతో మనుష్యులతో కూడిన సమస్త జగత్తును దగ్ధమునర్పసాగెను.
అధ దేవా మహాదేవం శంకరం శరణార్థినః జగ్ముః పశుపతిం రుద్రం త్రాహి త్రాహీతి తుష్టువుః. ఏవముక్తస్తతో దేవైః దేవదేవేశ్వరః ప్రభుః ప్రాదురాసీత్ తతోత్రైవ శంఖచక్రధరో హరిః. అంతటా దేవతలందరూ మహాదేవుడైన శంకరుని శరణుజొచ్చి రక్షింపుము రక్షింపుము అని వేడుకొనుచు ఆయనను స్తుతించిరి. దేవతల ప్రార్థనలను అందుకొని దేవదేవుడైన పరమశివుడు అచట ప్రత్యక్షమాయెను. శంఖ చక్రధారి అయిన శ్రీహరియు అచట ఆవిర్భవించెను. ఉవాచైనం స్మితం కృత్వా రుద్రం శూలభృతం హరిః దైవతైర్మథ్యమానే తు యత్పూర్వం సముపస్థితం తత్ త్వదీయం సురశ్రేష్ఠ సురాణామగ్రజోసి యత్ అగ్రపూజామిమాం మత్వా గృహాణేదం విషం ప్రభో. పిమ్మట శ్రీహరి దరహాసము చేయుచు శూలధారి అయిన శంకరునితో ఇట్లు నుడివెను: ఓ సురశ్రేష్ఠ, దేవతలలో నీవు ప్రథముడవు. కావున దేవాసురులు సముద్రమును మధించునప్పుడు అందుండి పుట్టిన మొదటి వస్తువు నీకే చెందవలయును. అందువలన ఓ ప్రభు, అగ్రపూజగా భావించి ఈ విషమును స్వీకరింపుము. ఇత్యుక్త్వా చ సురశ్రేష్ఠః తత్రైవాంతరధీయత దేవతానాం భయం దృష్ట్వా శ్రుత్వా వాక్యంతు సారంగినః హాలాహలం విషం ఘోరం స జగ్రాహామృతోపమం దేవాన్ విసృజ్య దేవేశో జగామ భగవాన్ హరః. శ్రీహరి ఆ విధముగా పలికి అచ్చటనే అంతర్హితుడయ్యెను. అంతటా ఆ పరమేశ్వరుడు దేవతల భయమును గమనించి శ్రీహరి యొక్క వాక్యములను ఆలకించి ఘోరమైన హాలాహల విషమును అమృతమును వలె భావించి స్వీకరించెను. ఆ గరళమును తన కంఠమున నిలుపుకొని ఈశ్వరుడు గరళకంఠుడుగా వాసికెక్కెను. పిమ్మట ఆయన దేవతలను వీడ్కొని కైలాసమున కేగెను. నాలం వా పరమోపకారకమిదం త్వేకం పశూనాం పతే పశ్యన్ కుక్షిగతాన్ చరాచరగణాన్ బాహ్యస్థితాన్ రక్షితుం సర్వామర్త్యపలాయనౌషధమతిజ్వాలాకరం భీకరం నిక్షిప్తం గరళం గలేన గిళితం సోద్గీర్ణమేవ త్వయా. ఓ పరమశివ, అమృతము కొరకై క్షీరసాగరమును మధించినప్పుడు అందుండి జ్వాలను చిమ్ముచు భయంకరమైన హాలాహల విషము ఆవిర్భవించినది. ఆ విషప్రభావమునకు తట్టుకొనలేక దేవదానవులు పారిపోసాగిరి. అప్పుడు నీవు ఆ భీకర గరళమును కంఠమున నిలుపుకొని ఈ బాహ్య జగత్తున గల సమస్త చరాచర ప్రాణులను కాపాడితివి. మరియు ఆ విషమును మృంగక నీ కుక్షిలోనున్న సకల జీవకోటిని రక్షించితివి. ఈ విధముగా నీవు సమస్త ప్రాణికోటికిని మహోపకారము వనర్చితివి. నీ లోక రక్షణ రీతికి ఈ ఉదాహరణము చాలదా? శివానందలహరి.
తతో దేవాసురాస్సర్వే మమంధు రఘునందన ప్రవివేశాధ పాతాళం మంధానః పర్వతోనఘ. మహానుభావ ఓ రఘురామ, అనంతరము దేవాసురులు అందరును పాలసముద్రమును చిలుకుటలో నిమగ్నులైరి. ఇంతలో కవ్వముగానున్న మందర పర్వతము పాతాళమునకు దిగబడెను. తతో దేవాస్స గంధర్వాః తుష్టువుర్మధుసూదనం త్వం గతిః సర్వభూతానాం విశేషేణ దివౌకసాం పాలయాస్మాన్ మహాబాహో గిరిముద్ధర్తుమర్హసి ఇతి శ్రుత్వా హృషీకేశః కామఠం రూపమాస్థితః. అప్పుడు దేవదానవులు గంధర్వులు శ్రీ మహావిష్ణువును ఇట్లు స్తుతించిరి. ఓ మహాబాహు, సమస్త ప్రాణులకు నీవే దిక్కు, విశేషించి దేవతలకు నీవే ఆధారము. ఈ మందర పర్వతమును ఉద్ధరించి మమ్ము కాపాడుము. అంతటా శ్రీహరి ఆ దేవాసురుల మొరనాలకించి 1,00,000 యోజనముల విస్తృతి గల కూర్మ రూపమును ధరించెను. పర్వతం పృష్ఠతః కృత్వా శిష్యే తత్రో దదౌ హరిః పర్వతాగ్రంతు లోకాత్మా హస్తేనాక్రమ్య కేశవః దేవానాం మధ్యతః స్థిత్వా మమందః పురుషోత్తమః. అట్లు కూర్మావతారుడైన శ్రీహరి మందర పర్వతమును తన మూపున వహించియు సముద్రముననే ఆనందముగా శయనించెను. అప్పుడు ఆయన వీపుపై కవ్వముగా తిరుగుచున్న మందరగిరి స్పర్శ శిశువునకు నిద్రవేళ తల్లి నిమిరినప్పుడు కలుగు హాయివలే సుఖావహవయ్యెను. పిమ్మట విశ్వాత్ముడైన కేశవుడు పర్వతమును తన చేతితో పట్టుకొని దేవతల మధ్య తానొకడై సముద్రమును తానే చిలుకసాగెను. అధ వర్ష సహస్రేణ సదండః సకమండలుః పూర్వం ధన్వంతరిర్నామ అప్సరాస్య సువర్చసః అప్సు నిర్మధానాదేవ రసస్తస్మాద్వరస్త్రియః ఉత్పేతుర్మనుజశ్రేష్ఠ తస్మాదప్సరో భవన్. ఇట్లు ఇంకనూ 1000 సంవత్సరములు గడిచిన పిమ్మట ధర్మాత్ముడు ఆయుర్వేద స్వరూపుడు అయిన ఒక మహాపురుషుడు క్షీరసాగరం నుండి ఉద్భవించెను. ఆయన పేరు ధన్వంతరి. ఆయన ఒక చేతిలో దండమును మరి ఒక చేతిలో కమండలువును ధరించి ఉండెను. ఇంకనూ ఆ సాగరము నుండి చక్కని వర్చస్సుతో కూడిన అప్సరసలు ఆవిర్భవించిరి. ఓ పురుషశ్రేష్ఠ రామ, అప్సు జలములను అనగా క్షీరములను మధించినప్పుడు ఆ రసము నుండి జన్మించుట వలన ఆ సుందర వనితలకు అప్సరసలు అను ప్రసిద్ధి ఏర్పడెను. షష్ఠి కోట్యో భవంస్తాసాం అప్సరాణాం సువర్చసాం అసంఖ్యేయాస్తు కాకుత్స యాస్తాసాం పరిచారికాః.
ఓ కాకుత్స రామ, ఆ క్షీర సముద్రము నుండి సుందరాంగులైన అప్సరసలు 60 కోట్ల మంది ఆవిర్భవించిరి. ఇంకనూ వేల కొలది స్త్రీలు అందుండి పుట్టి వారికి పరిచారికలైరి. నతాహ స్మ ప్రతిగృహ్ణంతి సర్వే తే దేవదానవాః అప్రతిగ్రహణాత్ తాశ్చ సర్వాః సాధారణాః స్మృతాః. దేవదానవులలో ఎవ్వరునూ ఆ అప్సరసలను వారి పరిచారికలను భార్యలుగా స్వీకరింపలేదు. అందువలన వారందరూ సాధారణ స్త్రీలుగా ఉండిపోయిరి. వరుణస్య తతః కన్యా వారుణి రఘునందన ఉత్పపాత మహాభాగా మార్గమానా పరిగ్రహం. ఓ రఘునందన, జలాది దేవత అయిన వరుణుని యొక్క కూతురు వారుణి. ఆమె మధ్య దేవత, చక్కని చుక్క. ఆమె తనను చేపట్టు భర్తను వెదకి కొనుచు సముద్రం నుండి బయటకి వచ్చెను. దితే పుత్ర నతాం రామ జగృహుర్వరుణాత్మజాం అదితేస్తు సుతావీర జగృహుస్తామనిందితాం. ఓ రామ, ఓ మహావీర, దితిపుత్రులు దైత్యులు మాత్రము వరుణుని కూతురైన ఆ వారుణిని స్వీకరింపలేదు. కానీ అదితి పుత్రులు దేవతలు మాత్రం అనింద్య అయిన పవిత్రురాలైన ఆమెను స్వీకరించిరి. అసురాస్తేన దైతేయ సురాస్తేనాదితే సుతాః హృష్టా ప్రముదితాశ్చాసన్ వారుణీ గ్రహణాత్ సురాః. సురను వారుణిని గ్రహింపకపోవుటచే దైత్యులు అసురులైరి. సురను వారుణిని పరిగ్రహించుట వలన దేవతలు సురలైరి. వారు వారుణిని గ్రహించి సంతృప్తులై మిగుల ఆనందించిరి. ఉచ్చైశ్రవా హయశ్రేష్ఠో మణిరత్నం చ కౌస్తుభం ఉదతిష్టత్ నరశ్రేష్ఠ తథైవామృతముత్తమం. ఓ నరశ్రేష్ఠ రామ, ఆ పాలసముద్రము నుండి ఉచ్చైశ్రవము అను ఉత్తమాశ్వము, కౌస్తుభము అను దివ్యమైన మణి, అట్లే ఉత్తమమైన అమృతము బహిర్గతమైనవి. అద తస్య కృతే రామ మహానాసీత్ కులక్షయః అదితేస్తు తతఃపుత్ర దితే పుత్రాన్ అసూదయన్. ఓ రామ, అప్పుడు దేవతలు దైత్యులు ఆ అమృతమును పొందుటకై తీవ్రముగా పోట్లాడుకొనిరి. ఆ సందర్భమున దేవతలు పెక్కుమంది అసురులను సంహరించిరి. ఫలితముగా ఉభయ పక్షముల వారును కొందరు నశించిరి. ఏకతోభ్యాగమన్ సర్వే హ్యసురా రాక్షసై సహ యుద్ధమాసీన్ మహాఘోరం వీరత్రైలోక్య మోహనం. ఓ మహావీర, ఈ సందర్భముగా దైత్యులు రాక్షసులు ఒక పక్షమున చేరిరి, దేవతలు మరి ఒక పక్షమున చేరిరి నిలిచిరి. ఆ ఉభయ పక్షముల వారికి ముల్లోకములకును ఆశ్చర్యము గొల్పునట్లు ఘోర యుద్ధము జరిగెను. యదాక్షయం గతం సర్వం తదా విష్ణుర్మహాబలః అమృతం సోహరత్ తూర్ణం మాయామాస్తాయ మోహినీం. ఆ రణమున ఉభయ పక్షముల ఎందును పెక్కుమంది మృతులైరి. పిమ్మట సర్వశక్తిమంతుడైన శ్రీ మహావిష్ణువు తన మాయా ప్రభావముచే జగన్మోహనమైన మోహిని రూపమును దాల్చి క్షణములో ఆ అమృత కలశమును హస్తగతమునర్చుకొనెను. ఏ గతాభిముఖం విష్ణుం అక్షయం పురుషోత్తమం సంపిష్టాస్తే తదా యుద్ధే విష్ణునా ప్రభవిష్ణునా. శాశ్వతుడు పురుషోత్తముడు అయిన శ్రీ మహావిష్ణువునకు అభిముఖులై కొందరు దైత్యులు ఆయనను ఎదిరించిరి. వారిని అతడు నుగ్గు నుగ్గు గావించెను. తనను శరణుజొచ్చిన దేవతలను ఆయన ఆదుకొనెను. అదితేరాత్మజా వీరాదితే పుత్రాన్ నిజఘ్నిరే తస్మిన్ ఘోరే మహాయుద్ధే దైతేయాదిత్యయోర్భృశం. దేవతలకును దైత్యులకును మధ్య జరిగిన ఆ ఘోర యుద్ధములో వీరులైన అదితి పుత్రులు దేవతలు పెక్కుమంది దితిపుత్రులు అసురులను హతమార్చిరి. నిహత్య దితిపుత్రాంశ రాజ్యం ప్రాప్య పురందరః శశాస ముదితో లోకాన్ సర్షి సంఘాన్ సచారణాన్. ఇంద్రుడు దైత్యులను సంహరించి రాజ్యాధికారమును చేపట్టెను. ఋషులు చారణులు మున్నగు వారితో కూడిన సమస్త లోకములను అతడు సంతోషముతో పరిపాలించెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే బాలకాండే పంచచత్వారింశ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి బాలకాండమునందు 45వ సర్గము సమాప్తము.